సంసారం ఒక చదరంగం, ఏంటండి ఈ జీవితం. So guys, welcome back to our channel Aswini Klinkara. ఏంటంటే నేను ఇలా పాట పాడాలనుకుంటున్నారా? సో ఏం లేదు గైస్, మా అమ్మ మా చెల్లి అయితే ఫంక్షన్ ఉండి ఊరు లేదు గైస్. వాళ్ళు వెళ్ళి 3 రోజులు అవుతుంది. సో 3 రోజుల నుంచి ఇంట్లో వంట ఇల్లు ఉడుచుకుంటాం, కడుక్కుంటాం, బట్టలు ఉతుక్కుంటాం, మొత్తం మా డాడీని మేము షేర్ చేసుకున్నాం. ఇది నేనేందా సిలిండర్ కాడ చూస్తాను అనుకుంటున్నారా? అప్పటికే ఏంటంటే మన లక్ చాలా బాగుండే సిలిండర్ అయితే అయిపోయిందండి. సో గ్యాస్ సిలిండర్ అయిపోయింది, నేను కొత్త సిలిండర్ అయితే ఫిక్స్ చేశాను. ఇంకా సిలిండర్ అయిపోగానే సిలిండర్ ఫిక్స్ చేస్తాను గైస్. ఆ సిలిండర్ బిగించగానే మళ్ళీ ఇంకా అక్కడ సిలిండర్ కింద కింద కొంచెం పాచుంటే ఆ పాచంతా ఊడ్చేసాను. సో పొద్దున్న అసలు నేనైతే ఈ మధ్య మరి పొద్దున్న లెగుస్తాను గైస్ 5ంటికి. సో మా డాడీ చూసారు ఆ ఫేస్ చూడండి ఎలా పెట్టాడు, ఏంది ఇంట్లో పనులు ఏంది, వీళ్ళు ఊరెళ్తాం ఏంది, ఇవన్నీ ఎలా చేయాలి ఏందని. సో నేను వీడియో తెస్తుంటే వీడియో వద్దు ఆడ పెట్టి ఆడ పెట్టి అని చెబుతున్నాడు. ఇంకా నేను ఈ లోపల మళ్ళీ మా డాడీకి నాకు క్యారేజ్ కావాలి గైస్. సో క్యారేజ్ నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో టమాటా కర్రీ అయితే వండుతున్నాను. సో ఆ టమాటా కర్రీ దగ్గర పెద్ద స్టోరీ జరిగింది, అది మీరు వీడియోలో చూసేయచ్చు. సో పొద్దున్న లేచి ఇల్లు ఊడుస్తాం, కడుక్కుంటాం, బట్టలు తోమడం, అంట్లు తోముకుంటాం, అసలు మామూలు లేదండి. సో ఆడవాళ్ళు ఇవన్నీ చేస్తున్నారంటే చాలా వాళ్ళకి ఓపిక చెప్పుకోవచ్చు, వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్. నిజం చెప్తున్నా గైస్, నిజంగా అయితే అసలు నాకైతే లెగిసిన కాడ నుంచి అసలు గ్యాప్ లేదు. ఒక పని మంగళ ఒక పని, ఒక పని ఒక పని, ఇది వంట అయిపోగానే జావ చేసుకున్నాను, జావ అయిపోగానే టిఫిన్, టిఫిన్ అని మళ్ళీ రైస్ అని, రైస్ అయిపోగానే కర్రీ అని. సో ఒకదాని ఒకటి అయిపోగానే మళ్ళీ ఇల్లంతా క్లీన్ చేసుకుంటాం, మళ్ళీ ఆ కట్ చేసిన వెజిటేబుల్స్ ఉంటాయి కదా అవి కూడా మొత్తం క్లీన్ చేసుకుంటాం, అస్సలు గ్యాప్ లేదు. సో నాకైతే ఏందిరా బాబు ఏందిరా బాబు ఇంత పని చేయాలి ఒక్కసారిగా అనిపించింది. సో కాకపోతే ఇంకా మా డాడీ కూడా కొంచెం హెల్ప్ ఉండటం వల్ల మా డాడీని కొంచెం షేర్ చేసుకున్నాము. సో ఆ టమాటా కర్రీ అయితే మామూలుగా లేదు నిన్న. సో ఇదిగో గైస్, రాగి జావ అయితే అయిపోయింది. సో గాయస్ చూసారుగా, సో మా ఇంట్లో అయితే ఏదే మా అమ్మ మా చెల్లి అయితే ఏదో ఊరెళ్ళారనుకోండి, అంతా నేను మా నాన్న చేసుకోవాల్సి వస్తుంది. సో ఇంట్లో ఆడాలి లేకపోతే అదొక ఎనర్జీగా అనేది ఉండదు. మాకైతే ఒక 3 రోజుల నుంచి ఏదే మొత్తం పని ఏది మా నాన్న మేము చేసుకుంటాం, పొద్దున్న లేకపోతే చేసుకుంటాను, అంటే అంత ఉత్సాహం అంత ఎనర్జీ అనేది లేదు. ఇదే కట్ చేసేసుకున్నాను. సో పక్క రైస్ అయితే ఉడుకుతుంది, ఒక పక్క ఎగ్స్ కూడా ఉడుకుతున్నాయి. సో ఏదైనా ఆడవాళ్ళు ఇంటికి వెలుగండి. సో వాళ్ళు లేకపోతే మనకి అదొక వెలుగులు అనేది లాంటిది అనేది కనపడదు మనకి. సో ఇంకైతే నేను ఇంకా పని చేసేసుకుంటాను, మళ్ళీ తర్వాత కలుస్తాను. సో ఈ లోపల కర్రీ అవి చేసేసుకోవాలి. కానీ ఎగ్స్ అయితే ఎగ్స్ ఉడికినట్టు ఉన్నాయి, లేదు గైస్ ఉడకలేదు, కొంచెం ఉడకాలి. సో రైస్ అయితే 5 నిమిషాలు ఉడికింది. రైస్ ఉడకగానే ఇంకా కర్రీ అయితే వేసేసుకుంటాను.
సో గాయ్స్, ఇంకా అయితే ఇక్కడ చూసారా, ఈ కూరకి తిరుమల పెట్టాలి. సో తిరుమల అయితే పెట్టేస్తాను నేను. సో కూర ఎలా ఉంటుందో తెలియదు నాకు. టమాటా కర్రీ అంటే నేను ఎప్పుడు చేసిన టమాటా కర్రీ నాకు కుదరదు. సో ఈరోజు కూడా అంటే ఈరోజు కొంచెం వెంటనే ఆవాలు చేశాను. సో ఇంకైతే చేసేసుకుంటున్నాను. సో కాస్త ఆవాలు పోసేసుకుంటున్నాను. Come come come, ఏమన్నా కాస్త ఆవాలు పోసుకుంటున్నాను, ఇంతేనా? సో గైస్, నేను కర్రీ చేస్తాను కరెక్ట్గా కదా చెప్పండి మీరు. కొంచెం జీలకర్ర వేసుకున్నాను. పచ్చనిపప్పు వేయాలో తెలియదు గైస్ నాకు. కొద్దిగా ఏమంటా, వేయాలా వద్దా? చికెన్ కర్రీ మటన్ కర్రీ అయితే బాగా తెలుసు. చికెన్ కర్రీ మటన్ కర్రీ అయితే నేను కొంచెం బాగా చేస్తాను. ఈ వెజ్ కూరలు నాకు చాలా తక్కువ, అసలు నాకు టేస్ట్ కుదరదు. ఇప్పుడు వీటిలో పచ్చనిపప్పు వేయాలా లేదా నాకు మీరు చెప్పలేరు అంటే వీడి తర్వాత వచ్చింది. సో అయితే మా మమ్మీకి కాల్ చేస్తాను నేను. హలో మా, ఇదే టమాటా కూర చేస్తున్నాను.
టమాటా కూర టమాటా కూర వండుతున్నావా? ఒక రకంగా వండుతావా నువ్వు? ఏం లేదు, ఆవాలను జీలకర్ర వేసి పచ్చి పంపులు వేయవాక.
ఆవాలు జీలకర్రనా?
ఆవాలు జీలకర్ర వేసి కరివేపాకు ఉంటే వేసేసి టమాటాలు వేసి కత్తిరి కట్ చేసావా?
పెద్దలపాడు కట్ చేశాను.
వేసి తాలింపు వేసేసి కొంచెం నూనె ఇప్పుడు ఉన్నాయి, నేను నూనె ఉంటే టమాటా కూర బాగుండేది. బాగా మగ్గిపోయినాక కారం 2 చెంచాలు వేయి. కొంచెం ఉప్పు తక్కువ వేసుకో, మళ్ళీ ఉప్పు ఎక్కువ వేస్తే ఇబ్బంది పడతారు.
ఓకే, ఉప్పు తక్కువ వేసుకోవాలి. ఓకే, ఈ వద్దుగా పచ్చనిపప్పు వద్దుగా అయితే?
ఆ?
ఇది వద్దుగా అంటున్నా, పచ్చనిపప్పు వద్దుగా అంటున్నా.
పచ్చిమిరపకాయలు వేయకూడదు, వద్దు వద్దులే. కొంతమంది వేసుకుంటారా? నేను వేయట్లేదు తాలింపులు.
సరే సరే.
మామూలు అయితే వేసుకుంటారులే, నేను వేయట్లేదులే.
సరే, వస్తారుగా ఈరోజు సాయంత్రం, రేపు వస్తారా?
నేను చేసుకోండి అయ్యా, ఇన్ని సంవత్సరాల నుంచి మీ కొడుకు పెట్టే చాలా అయింది, ఇప్పుడన్నా ఖర్చు ఉన్నాయి రాయింది.
ఏనుండేది 3 రోజుల నుంచి నాకు ఇబ్బంది అవుతుంది.
చేసుకోండి అయ్య కొడుకులు, ఏ నాకు మళ్ళా ఇచ్చారుగా.
ఏం సలాడ్ ఇచ్చేది?
ఆయన బడికి పెడతావా పోకపోతే అంటున్నాడు. ఎంత ఎక్కడికంటాడో ఏందో.
సో గ్యాస్ చూసారా?
సరే
గ్యాస్ చూసారా? వీళ్ళు రమ్మంటే రావట్లేదు వీళ్ళు. ఇంకా 3 రోజులు అవుతుంది. అమ్మా రామా, ఏం కాదు, ఈరోజు సాయంత్రం వచ్చేయండి. 3 రోజులు ఉన్నారుగా, అమ్మాయిని వచ్చేయండి సాయంత్రం.
చూస్తా చూస్తా చూస్తా. మరి కానీ టైం చాలా అయింది, ఏం దాకున్నావు? రెడీ అయితే నాన్నకి తొందరగా వస్తావు.
లేట్ అవుతుంది, వేసేస్తాను. సో ఓకే గైస్, మనం అయితే ఇప్పుడు ఇదైతే అవసరం లేదంట. సో వెంటనే మనకి ఉల్లిపాయ టమాటా అయితే వేసేద్దాం గైస్. ఇప్పుడు టమాటా అనేది వేసేసుకోవాలి. సో నేనైతే స్టవ్ ఆఫ్ చేసుకున్నాను, తిప్పేసుకుందాం.
సో మనకి చికెన్ మటన్ అయితే ఫిష్ అయితే కొంచెం అట్రాక్టివ్గా ఎరదేస్తాము. వెజ్ కర్రీలు మనకు అంత ఐడియా లేదు గాయస్, చాలా తక్కువ నేను వెజ్ కర్రీలు చేయడం. సో అందుకే మా మమ్మీ అడగాల్సి వచ్చింది. సో ఎప్పుడైతే ఉల్లిపాయలు అయితే వేసేసుకుంటున్నాను. ఓకే గాయస్, ఇప్పుడైతే తిప్పేసుకుంటాను. సో గ్యాస్ నేను మళ్ళీ వస్తాను, ఎందుకంటే ఇది చూసుకోవాలి కాబట్టి. సో అది వీడియో అంతా ఆన్లో ఉంటుంది. సో అది వీడియో ఆఫ్ చేసి మళ్ళీ వస్తాను. మళ్ళీ ఈ కర్రీ అయిపోయినాక చూపిస్తాను కర్రీ ఎలా ఉంది మీకు.
సో గాయస్, ఇంకా ఫైనల్గా అయితే మా డాడీ అయితే ఒక పని అయితే చేశాడు గాయస్. మా డాడీ అయితే కింద అది క్యారేజ్ కట్టుకున్నాడు కదా, ఆ క్యారేజ్ కట్టుకొని అది చూసుకోకుండా అలా కాలుతో తన్నాడు. కాలుతో తన్నవాడికి అన్నం అంతా కింద పడింది. సో మళ్ళీ ఇప్పుడు ఇదంతా ఎత్తుకుంటున్నాడు. సో మాకు ఒక పని అంటే మళ్ళీ ఏది ఒక పని అవ్వలేదు అనుకుంటే ఇంకో పని, ఇంకో పని, డబల్ డబల్ పని అవుతుంది. సో ఇంకా ఫైనల్గా అయితే మాకైతే ఇలా జరిగిపోయిందండి. మా డాడీకి నాకైతే మడికి ఇంట్లో పనులంతా చేసుకొని ఉడుస్తాం, తుడుస్తాం, కడుక్కుంటాం, చేసుకుంటాం, వంట చేసుకుంటాం, మొత్తం మాకే పడింది. సో మా మమ్మీ వాళ్ళు అయితే ఈరోజు ఈవినింగ్కి వస్తారు. సో ఇంక వాళ్ళు రాగానే మేము కొంచెం రిలీఫ్ ఫ్రీ అయిపోతాం. ఎంతైనా స్త్రీశక్తి గొప్పదండి, అందుకే దేవుడు అంటారు. దేవుడు ఎవరి పని వాళ్ళకి పెట్టాడు. సో ఓకే గైస్, ఉంటానండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకున్నాను, లైక్ చేయండి, షేర్ చేయండి.